Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మాజీ mp gorantla madhav పై కేసు. మరి ఆ కేసు అయితే ఇంతకీ గోరంట్ల మాధవ్పై ఏ కేసు నమోదైంది, ఎవరు ఫిర్యాదు చేశారు, మరి పాత కేసు ఏంటి అనే అంశాలను తెలియజేస్తాను. దానికంటే ముందుగా గోరంట్ల మాధవ్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఒక మాజీ ఎంపీ, ఆయన ప్రస్థానం కనుక చూస్తే ఒక పోలీస్ అధికారి, ఒక సిఐగా ఉన్న వ్యక్తి, ఆ సిఐ నుంచి ఎంపీ, ఆ ఎంపీ నుంచి మరలా ఇప్పుడు జైలుకి వెళ్ళే పరిస్థితి దాకా ఉంది. సరే, ఇంకా కోర్టుకి తీసుకెళ్తున్నారు, అది వేరే విషయం. రేపు అటెండ్ అయిన తర్వాత ఏం జరుగుద్ది ఏంటి అనేది సెకండరీ. సో ఆ పరిస్థితిలోకి వచ్చారు. సో మరి గోరంట్ల మాధవ్పై ఎవరు ఫిర్యాదు చేశారేంటి అంటే మాజీ మహిళా చైర్పర్సన్ అయినటువంటి వాసిరెడ్డి పద్మ గారు. ఆవిడ కూడా వైసీపీలో ఉన్నటువంటి వారు మొన్నటి వరకు కూడా. సో ఆవిడ ఏదైతే ఈ యొక్క యువతలకు సంబంధించి మచ్చుమర్రి ఘటన కూడా సబ్జెక్టు కరెక్షన్, కొంతమంది మైనర్ బాలికలు అక్కడ జరిగిన అత్యాచారానికి సంబంధించి వాళ్ళ పేర్లు రివీల్ చేయటం, ఇదంతా కూడా ఈ రివీల్ చేయటం అనేది కామన్ సెన్స్, ఎవరు కూడా పేర్లు రివీల్ చేయరు. ఈయన మీడియా ముఖంగా మాట్లాడటం జరిగింది. సో దీనిపైన ఈవిడ నవంబర్ 2వ తేదీ 2024న విజయవాడ కమిషనర్ గారికి ఫిర్యాదు చేశారు. మరి ఆ యొక్క కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా ఆయన మాట్లాడటం జరిగింది. అఫ్కోర్స్ ఆ వీడియోలకు సంబంధించి ఆయన సాక్షికి సంబంధించి సాక్షిలో రిమూవ్ చేసేసారు. అట్లాగే మరికొన్ని చోట్ల కూడా రిమూవ్ చేశారు, ఎక్కడెక్కడైతే వైసీపీ సోషల్ మీడియాలో అవన్నీ ఉన్నాయో. అయితే ఈవిడ ఆ వీడియోస్ను ముందు అప్పుడు ఆ సమయంలో ఉన్న వాటిని డౌన్లోడ్ చేయడం కావచ్చు, ఏదైనా అంటే వాళ్ళు రిమూవ్ చేయకముందే వాళ్ళకైతే మాత్రం ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్కి. ఇది పరిస్థితి. ఇక్కడ మనం కొన్ని కీలకమైన అంశాలను చర్చించుకోవాలి. ఎవరికైనా తెలియకపోవచ్చేమో కానీ గోరంట్ల మాధవ్కి తెలీదా? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఒక సీఐగా చేశాడు. సీఐగా చేసిన వాడికి కనీసం మినిమం ఏ విధంగా ఫాలో అప్ అవ్వాలో, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి ఉంటాయని తెలీదా? మరి తెలిసి కూడా ఎలా మాట్లాడతాడు? పైగా నిన్న నోటీసులు ఇస్తే ఏమంటాడు ఆయన? అన్ని సోషల్ మీడియాలో వచ్చేసింది, ఇంక ఇబ్బంది ఏముంది అందుకే నేను చెప్పాను అంటాడు. సోషల్ మీడియాలో వస్తే వాళ్ళు చెల్లించుకుంటారు మూల్యం, నీకెందుకు? నువ్వు చెప్పకూడదు కదా. మరి ఆ మాత్రం కూడా లేకుండా నువ్వు చదువుకున్నవాడివి, బ్రహ్మాండంగా పోలీస్ శాఖలో జాబ్ సంపాదించావు, సీఏగా చేసావు, జేసీ బ్రదర్స్ పైన తొడగొట్టావు. ఆ తొడగొట్టిన దానికి కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా ఇంకేముంది నీకు బ్రహ్మాండంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన భలే ఆడతాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ఆణిముత్యాలందరినీ కూడా. సో ఏరుకొచ్చి ఆయనకి ఎంపీ పదవి ఇచ్చాడు, అదే ఎంపీ సీట్ ఇచ్చారు, గెలిచాడు అనుకోండి. గెలిచిన తర్వాత బాగా చూపించాడు ఇక జనాలకి. అది పరిస్థితి. ఇక్కడ ఈ యొక్క మైనర్ బాలికలకు సంబంధించి పేర్లు రివీల్ చేయకూడదని తెలిసి కూడా మరి చేశాడంటే ఏం చెప్పాలా?
నిన్న పోలీసులు నోటీసులు ఇవ్వడానికి వస్తే అఫ్కోర్స్ ఆయన నోటీసులు తీసుకున్నాడు, నేను వస్తాను అన్నాడు, కోఆపరేట్ చేస్తాను, అదంతా బాగానే ఉంది. కానీ అది కూడా సోషల్ మీడియాలో వచ్చినాయి అని చెప్పడమే కొంచెం ఫూలిష్నెస్గా ఉంది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. gorantla madhav ఈ వ్యక్తి ఎంత ఇది కాకపోతే అప్పుడు ఆ కేసు నమోదైంది కదా, ఆ వీడియోకి సంబంధించింది, ఫొటోస్ దొరికినా అది మార్ఫింగ్ అని చెప్పి వైసీపీ డిఫెండ్ చేసుకోవాలి కాబట్టి ఒరిజినల్ దొరికితే కానీ ఇది ఫేకా కాదో తెలియజేస్తారంట. ఇప్పుడు ఆ కేసు తీయాలి బయటకు ఖచ్చితంగా. ప్రభుత్వంలోని పెద్దలు అలాగే డీజీపీ గారు ఆ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి రావాల్సిందే. అప్పుడు ఆ వీడియో ఉంది కదా, ఆ వీడియోలో ఉంది గోరంట్ల మాధవ కాదా అని. ఎందుకు అంటున్నానంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైనది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు జాతీయ స్థాయిలో దిగజార్చేలాగా చేసింది ఆ వీడియో. కాబట్టి అది నిజంగానే మార్ఫింగ్ వీడియో అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఎవరైనా మార్ఫింగ్ చేసి చేశారో రిలీజ్ చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోండి. అది మార్ఫింగ్ కాకపోతే మాత్రం gorantla madhav పైన కూడా కఠినంగా వ్యవహరించాలి. లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరువుని నిట్ట నిలువున అక్కడ పార్లమెంట్లో కూడా బట్టలు తీసేసి నిలబెట్టేశారు. దీనికోసమైనా ప్రజల్ని బ్రహ్మాండంగా గెలిపించింది. పైగా ఈ మహానుభావుడు ఎంత ఇదిగా మాట్లాడతారంటే, సరే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నావు, ఆయన మీ నాయకుడు కాబట్టి ఆయన కోసం భజన చేసుకో. ఈయన చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడంటే ఎలక్షన్స్కి ముందు 2024లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారంట, ఇంతవరకు బాగానే ఉంది, చంద్రబాబు నాయుడు గారు చస్తారు అంట. ఒకసారి వినండి మీరు ఏం మాట్లాడాడు.
24లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు. ఇది గ్యారంటీ. 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు.
సో ఇది ఆయన మాట్లాడే తీరు. చంద్రబాబు నాయుడు గారు చస్తారా బతుకుతారా అనడానికి నువ్వు గోరంట్ల మాధవా లేకపోతే దేవుడువా? ముందు ఎవరి భవిష్యత్తు ఆడికి తెలీదు. అక్కడ ప్రక్కన అసలు ఏం గెలుస్తాడో లేదు ఈయన తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారంట. అసలు ఎట్లాంటి ఆణిముత్యాలు ఉన్నారంటే వైసీపీలో ఆవిడన్న రోజా గారు ఏంటి 2024 జగన్ అన్న వన్స్ మోర్ అన్న అయిపోయింది. ఇంకెక్కడ వన్స్ మోరు? సంచి మూట మొత్తం సర్దుకుని ఎటో ఎటు జంపిక. ఇవాళ అసెంబ్లీకి రావాలంటే ఎవరికాళ్ళు దాగుడు మూతలు దండాకూర అనే పాట పాడుకుంటా ఎవరికాళ్ళు దాక్కుండా సరిపోతుంది ఇక్కడ. అలా ఉంది పరిస్థితి. సో వాస్తవాలకు దగ్గరగా ఉండాలి. మనం ఏం చేసాం, మన రికార్డులు ఏంటి అన్నీ చూస్తారు ప్రజలు. ఏదో మనం వచ్చేసి స్టేజ్ల మీద మైక్ ఇచ్చేయగానే ఇంకేముంది బ్రహ్మాండం అని చెప్పేసి పాటలు పాడతా ఊదలు కొడతా చెబుదాం అనుకుంటే ఎవరు ప్రజలు అంత పిచ్చోళ్ళేం కాదు. సో మీరు మీ ప్రవర్తన వ్యవహార శైలి మొత్తం గమనిస్తూ ఉంటారు.
సో ఒక్కళ్ళన్నా సరే సరైన భాష మాట్లాడతారా అంటే లేదు. ఈయన చూస్తేనేమో చంద్రబాబు నాయుడు గారి గురించి సస్తాడానని చెప్పేసి అన్నాడంటే ఇంకేం చెప్పాలి ఇంకా gorantla madhav గురించి. ఈయన ఒకప్పుడు సిఐ. ఇది ఎంత దారుణం అంటే చూసారా ఎట్లాగుంటుందంటే, gorantla madhav సిఐగా ఉన్నప్పుడు పొలిటీషియన్లకి సెల్యూట్ కొట్టాడు, బాగానే ఉంది. అట్లాగే ఎస్ఐల చేత సెల్యూట్ కొట్టించుకున్నాడు కానిస్టేబుల్ చేత. పొలిటీషియన్ అయిన తర్వాత ఈయనకంటే ఉన్నతమైన అధికారంలో వాళ్ళతో కూడా సెల్యూట్ కొట్టించుకున్నాడు. ఏది ఎంపీ అయిన తర్వాత ఓ గ్రేట్ సూపర్ అనుకుంటారు. ఇప్పుడు ఆ కానిస్టేబుల్ ఉంటారు చూసారా, ఈయన ఎవరి చేత అయితే ఈయనకి ఎవరైతే సెల్యూట్ చేశారో ఆ కానిస్టేబుల్ కూడా పట్టుకుని లాక్కెళ్ళే స్టేజ్కి వచ్చేసింది. అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఇది చేతులారా చేసుకున్నది ఎవరు? సదరు వ్యక్తులే. వీళ్ళు మాట్లాడే తీరు, చూపించిన వీడియోలు, మరలా దాన్ని బుకాయించటాలు, అది కాదు ఇదే అని చెప్పటాలు, ఇది అసలుకే తప్పులు తడకలు ఒకటి కాదు రెండు కాదు 100 చేశారు. ఈ జాలం అన్నట్టు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి కామెంట్లు, అపోజిషన్ మీద వ్యక్తిగతంగా మాట్లాడటాలు ఇలా ఉంటాయి అన్నమాట. సో ఏమైంది, భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఏడొస్తుంది చూసారా, అట్లా చెల్లించుకున్నారు. అది పరిస్థితి. కాబట్టి ఇదంతా ఈ కేసుకు సంబంధించింది. రేపు 5వ తేదీన, మార్చి 5వ తేదీన విజయవాడ వచ్చి అక్కడ పోలీసుల దగ్గర అటెండ్ అవ్వాలి, హాజరు కావాలి. హాజరైతే అప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది చూస్తారు. కానీ ప్రభుత్వ పెద్దలకు మాత్రం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ వీడియోను మాత్రం వదలకూడదు, అది తీయాలి, బయటికి ప్రజలకి తెలియచేయాలి. ఆ వీడియోలో ఉంది ఎవరు, అది మార్ఫింగా లేదా నిజంగానే ఒరిజినలా, మరి ఏంటి అనేది. ఎందుకంటే ఇది ఆషామాష వ్యవహారం కాదండి, తెలుగు వాళ్ళ గౌరవం. అంత దరిద్రంగా అట్లాంటివి బయటకు వస్తున్నాయి అంటే ఇంకేం చెప్పాలి చూడండి. ఇంతవరకు ఎప్పుడు కూడా రాజకీయ చరిత్రలో లేవు ఇట్లాంటివి, కానీ ఇప్పుడే వచ్చినాయి అవి. మరి ఇట్లాంటి ఆణిముత్యాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దొరుకుతాయేమో తెలియదు, కానీ మొత్తానికి ఒకరు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, కొంతమంది నోటికి పని చెబుతారు, కొంతమంది వేరే వాటికి పని చెబుతున్నారు. ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. కానీ ప్రజలకి సేవ చేద్దామనే నాయకుడు ఎంతమంది ఉన్నారా అంటే లేరని చెప్పను, కానీ ఉన్నారు. అది తక్కువ శాతం మంది మాత్రమే ఉన్నారు ఇదే వైసీపీలో. సో ఈ విధంగా ఉంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఈయన పైన ఈయన అరెస్ట్ చేసి ఆ తర్వాత, అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళలేదు, సారీ ఆయన కనుక ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళలేదు, హాజరు కాలేదనుకోండి, ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన మరి పిలిచినప్పుడు అటెండ్ అయ్యారనుకోండి బాగుంటుంది, అవ్వలేదనుకోండి మరి ఇంకోసారి నోటీస్ ఇస్తారేమో, బహుశా ఇస్తారో ఎవరో కూడా తెలియదు, ఇంకోసారి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే మళ్ళీ ఆ తర్వాత కోర్టు కనుక రిమాండ్ ఖైదీగా విధించింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జైలు యాత్ర స్టార్ట్ ఏముంది లేక ఆగేదేం లేదు. ఇక రోజుకొకళ్ళు అవుతున్నారు కదా. నిన్న పోసాని ఆల్రెడీ వాళ్ళ దానికి సంబంధించి కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఆయనకి రిమాండ్ విధించారు కదా. సో అట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. సో ఈ విధంగా ఇక్కడ gorantla madhav ఆయనకి సంబంధించిన వ్యవహారం అయితే మాత్రం ఆ యొక్క ఫోక్స్ చట్టం కింద ఉంది. ఆషామాషి కేసేం కాదు, ఇది గట్టి కేసు ఇది, కాబట్టి అంత తేలిగ్గా ఏం పోదు. కాకపోతే ఆయన ఒక సీఐగా చేసిన వ్యక్తి కదా, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, అసలు మామూలుగా మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది కదా, ఏ విధంగా ఉంటుంది, ఏంటి, దేని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడకూడదని. మరి ఇప్పుడు మీడియాకి సంబంధించిన వాళ్ళకు కూడా నోటీసులు వెళతాయా లేదా, ఇది సాక్షి దాకా వెళుతుందా లేదా అనేది కూడా చూడాలి. మరి చూద్దాం, సాక్షికి ఇప్పుడు ప్రతిదానికి లింక్ పడతా ఉంది కాబట్టి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే మన gorantla madhav ఉన్నాడో ఆయన పైన నమోదైన ఈ యొక్క ఫోక్స్ కేసు ఇది కాకుండా అసలు ఆ కేసు ఏదైతే ఆ వీడియోకి సంబంధించిన వ్యవహారం ఉందో మరి దాన్ని కూడా తేల్చాలి అని చెప్పేసి మనం ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.